హై గైస్, అందరికీ మనం ఎప్పటి నుంచో వీసా వసతి కోసం వెయిట్ చేస్తాం. వీసా వచ్చిన తర్వాత మనం మెడికల్కి వెళ్ళినప్పుడు చిన్న ప్రాబ్లం ఉంటే అన్ఫిట్ చేసేయడం, ఫోకస్లో పెట్టడం చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మనం అన్ని వెళ్ళి వెయిట్ చేస్తాం వీసా కోసం, ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకుని అన్నీ చేసుకుంటే వాళ్ళు సింపుల్గా మనల్ని సెంటర్లో అన్ఫిట్ చేసేయడం ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. మీరు ఎవరైనా సరే మెడికల్ సెంటర్కి వెళ్ళే ముందు ఆ మెడికల్ సెంటర్ గురించి తెలుసుకోండి. మీ ఏజెంట్ ఎవరైనా ఉంటే దాని గురించి తెలుసుకుని కొంచెం స్లాట్కి ఎక్కువ డబ్బులు అయినా సరే కొంచెం మంచి హాస్పిటల్లోకి వెళ్ళడానికి ట్రై చేయండి. ఎందుకంటే రీమెడికల్ కూడా ఆప్షన్ కానీ లేకపోతే చాలా ఇబ్బంది పడిపోతారు అనమాట. మెడికల్ చేసుకునే ముందు ప్రీ మెడికల్ కూడా ఒకటి చేసుకోండి. ఒక 5,000 6,000 అవుతాయి. ఎందుకంటే మీరు రెండోసారి మెడికల్ చేసుకున్నా సరే డబుల్ అవుతుంది కదా. ఎందుకంటే మీరు ప్రీ మెడికల్ చేసుకున్నారంటే మీకు ఒక ధైర్యం ఉంటుంది. ఎందుకంటే ప్రీ మెడికల్ చేసుకోకుండా నార్మల్ మెడికల్ చేసుకుంటే మీకు అన్ఫిట్ అయిపోతారు. తర్వాత మళ్ళీ పెట్టుకోవడానికి ఛాన్స్ ఉండదు అనమాట. ఎందుకంటే చాలా డబ్బులు ఖర్చు పెట్టుకుని ఉంటారు కదా ఇప్పటికే. సో అల్సౌది gamca medical center కానీ మీకు చెన్నై కానీ వస్తే పెట్టుకోకండి. రీమెడికల్ ఆప్షన్ లేదు, జస్ట్ నాకు చిన్న ఇన్ఫెక్షన్ ఉందని చెప్పేసి అన్ఫిట్ చేశారు, సారీ అండ్ ఫోకస్లో పెట్టేశారు. 1 మంత్ వరకు ఏం చేయకూడదు, ఏం బుర్ర ఏం పని చేయట్లేదు. ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు, అందుకని మీకు చెప్తున్నాను. ఎవరైనా సరే అల్సౌది gamca medical సెంటర్కి వెళ్ళకండి, వరస్ట్ అది. ఎవరైనా చెప్పినా సరే వినకండి, ఎందుకంటే ఆల్రెడీ నేను అనుభవించాను కాబట్టి నాకు తెలుస్తుంది. అయితే నేను వచ్చేసిన తర్వాత నేను ఇక్కడ లోకల్లో చెక్ చేయించుకున్నాను అనమాట. లోకల్లో చెక్ చేయకుంటే నాకు చిన్న కఫం ఉందన్నారు. కఫం ఉందంటే మెడికల్ తీసుకున్నాను అనమాట. 5 డేస్ తీసుకొని యూజ్ చేసిన. అంటే నా ఎక్స్రే చూపిస్తాను మీకు. చూసారా, చెక్ చేయించుకున్నాను. ట్యాబ్లెట్స్ 5 డేస్ వాడాను అనమాట. వాడి ఇప్పుడు 5 డేస్ తర్వాత నిన్న వెళ్తే అనకాపల్లి మా దగ్గరలో సిటీ అనమాట. అక్కడ చెక్ చేయించుకోమని చెప్పారు మా అమ్మకైతే. సరే అని చెప్పేసి అక్కడికి వెళ్ళాను అనమాట. శ్రీ ఆద్య ఎక్స్రే అనమాట. అది చేయించుకుంటే డాక్టర్ దగ్గర పట్టుకెళ్ళాను. పట్టుకెళ్ళిన తర్వాత చూడండి రిపోర్ట్ అయితే దానికి దీనికి డిఫరెన్స్ కనబడుతుందా చూసారా, ఎంత డిఫరెంట్ కనపడుతుందో మనకి. నేను నిజంగా చెప్తున్నాను, వాళ్ళకి కానీ ట్యాబ్లెట్లు కానీ రాజండి, రీమెడికల్ కానీ ఛాన్స్ కానీ ఇస్తే పక్కా ఫిట్ అయిపోతుంది చెప్పండి. కానీ వాళ్ళు అలా ఆప్షన్ ఇవ్వలేదు. అందుకని మిమ్మల్ని ఎవరిని కూడా వెళ్ళొద్దని చెప్తున్నాను అనమాట. ఇప్పుడు నేను 27 వరకు వెయిట్ చేయాలి. అప్పటి వరకు దేనికి పెట్టడానికి అవ్వదు, క్యాన్సిల్ చేయడానికి అవ్వదు. ఒకవేళ మనకి అన్ఫిట్ అయిందని తెలిసి వెంటనే తెలిస్తే 48 అవర్స్ లోపు మనం క్యాన్సిల్ చేసుకోవడానికి అవుతుంది. ఒక 3 డేస్ 4 డేస్ అయిన తర్వాత క్యాన్సిల్ చేసుకోవడానికి కూడా అవ్వదు. ఒకవేళ క్యాన్సిల్ చేసినా సరే 2000 3000 మన దగ్గర ఏజెంట్ లాగేస్తారు అనమాట. సో నేను ఇక్కడ చేయించుకున్నాను కదా అనకాపల్లిలో రెసిడెన్సీ, నాకైతే చూడండి నార్మల్ అని వచ్చింది చూసారా, అదనమాట. సో చాలా ఇబ్బంది పడిపోతారు. ఒకసారి ఫెయిల్ అయితే ఎలా ఉంటుందో ఆ బాధ నాకు తెలుసు. నేను చెప్తున్నా అర్థం చేసుకోండి గాయస్. పక్కాగా 27 వెళ్తాను, వీడియో చేసి పెడతాను, వెయిట్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి మన ఛానల్లో. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.